హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to ABJ construction vlogs. ఈ వీడియోలో నేను చూపిస్తున్న హౌస్ మనకి సేల్కి అయితే రావడం జరిగింది. ఇది ఇండివిజువల్ ప్రాపర్టీ అనమాట, double bedroom house. ఈ హౌస్ వచ్చేసి తూర్పు ముఖంగా ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్లో వస్తుంది. మెజర్మెంట్స్ చూసుకుంటే కనుక 32 x 41 కొలతలతో కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా ఉంటుంది. 32 x 41 కొలతలతో కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా వస్తుంది అనమాట. 32 అనేది వెడల్పు వస్తుంది, 41 అనేది పొడవు అనేది ఉంటుంది ఈ హౌస్. ఇది బయట ఫ్రంట్ సైడ్ వ్యూ, ఇరువైపులా రోడ్లు అయితే ఉన్నాయన్నమాట. ఇది ఫ్రంట్ ఎలివేషన్ నేను క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా ఈ హౌస్ బయట ఎలివేషన్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. అట్లనే ఈ హౌస్ మనం సెంటర్లో చూసుకుంటే కనుక 3 సెంటుల్లో ఉంటుంది ఫ్రెండ్స్. 3 సెంట్స్లో వస్తుంది సైట్ ఏరియా. అదే గజాల్లో అయితే 150 గజాలు వస్తుంది అనమాట. 150 స్క్వేర్ యార్డ్స్లో హౌస్ సైట్ ఏరియా అనేది ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి నచ్చిన వారు మరియు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇక్కడ స్క్రీన్ పై నేను ఏదైతే నెంబర్ డిస్ప్లే చేస్తున్నానో ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు. ఇక్కడ నేను చూపిస్తుంది మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ డోర్స్ కానీ మొత్తం కిటికీలకి కానీ యూజ్ చేసిన మొత్తం టేక్తో చేయించిన వుడ్డే యూజ్ చేశారు. మెష్ డోర్స్ అవి కూడా మొత్తం హౌస్ మొత్తం ఫిట్ చేయడం జరిగిందనమాట. విండోస్కిను మెయిన్ డోర్స్కి మెష్ డోర్స్ కూడా ఫిట్ చేయించారు. సెక్యూరిటీ గ్రిల్స్ అయితే ఇటు పక్కన ఇవ్వడం జరిగింది. ఇది నార్త్ వైపు. మీకు మెయిన్ డోర్ ఒకసారి క్లోజ్లో చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను చూపిస్తుంది వచ్చేసి మెయిన్ డోరు. ఎదరొచ్చేసి మెష్ డోర్ ఇచ్చారనమాట, దోమలు అవి రాకుండాను. ఎంట్రన్స్లో మొత్తం టేక్తో చెక్కిచ్చింది ఈ డోర్ అనమాట. లివింగ్ హాల్ ఏదైతే ఉందో మీకు లివింగ్ హాల్ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు పైన సీలింగ్ కూడా చాలా అందంగా ఫినిష్ చేయించారు ఈ లివింగ్ హాల్లో. మొత్తం జిప్సం షీట్స్తోనే సీలింగ్ అయితే ఫినిష్ చేయించడం జరిగిందనమాట. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది ఈ హౌస్. అన్ని సౌకర్యాలకు చాలా అందుబాటులో ఈ హౌస్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. టీవీ యూనిట్ కూడా లివింగ్ హాల్లో చాలా అందంగా ఇచ్చే చేయించడం జరిగింది. డైనింగ్ హాల్కి మధ్యలో హాల్లో ఇట్లా పార్టీషన్ అయితే చేయించారు. ఈ డిజైన్ ఏదైతే ఉందో మీకు సీలింగ్ డిజైన్ చూపిస్తున్నాను చూడండి క్లోజ్లో. ఈ హౌస్లో ఇచ్చిన డైనింగ్ హాల్ అనమాట ఇక్కడ నేను చూపిస్తుంది. అట్లనే ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి 65 lakhs చెప్పడం జరుగుతుంది. 65 లక్షలు ఈ హౌస్ ప్రైస్ చెప్తున్నారు. నెగోషియేషన్ అయితే ఉన్నది. మంచి అందుబాటు ధరలోనే మనకి ఈ హౌస్ అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. చాలా క్వాలిటీగా ఈ కన్స్ట్రక్షన్ అయితే చేయించడం జరుగుతుంది. 85% వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది. చిన్న చిన్న మెరుగులు బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట. Marble polish and main door polish ఇలాంటివి చిన్న చిన్న పనులే బ్యాలెన్స్ ఉన్నవి. మోస్ట్లీ వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది. ఈ మంత్ ఎండింగ్ లోపు ఇది రెడీ టు మూవ్ అన్నట్లు ఫినిషింగ్ ఇచ్చేస్తారు.
కన్స్ట్రక్షన్ అయితే చాలా క్వాలిటీగా జరుగుతుంది ఫ్రెండ్స్. ఎక్కడ మెటీరియల్స్ రాజీ పడకుండా మంచి మెటీరియల్స్ యూజ్ చేస్తూ కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ చేయించడం జరుగుతుందన్నమాట. ఈ విండోస్కి అరేంజ్ చేసిన మెష్ డోర్స్. ఇది డైనింగ్ ఏరియా. ఈ హౌస్లో ఇచ్చిన మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తున్నాను చూడండి. ఇందులో సీలింగ్ కూడా మీకు క్లోజ్లో చూపిస్తున్నాను. ఇది కూడా మొత్తం జిప్సం షీట్స్తో చేయించారు సీలింగ్ అనేది. ఇతర కబోర్డ్స్ అవి కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది మొత్తం మాస్టర్ బెడ్రూమ్ ఇన్సైడ్ వ్యూ అనమాట నేను చూపిస్తుంది. ఎక్కడ ఇరుకు అనేది లేదు, చాలా స్పేషియస్గా అయితే రూమ్స్ కూడా రావడం జరిగింది. ఇక్కడ నేను చూపిస్తున్న గ్యాప్లో వచ్చేసి మనం బీరువా పెట్టుకునే స్పేస్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ ఒక బీరువా ఈజీగా పెట్టుకోవచ్చు. ఇందులో వచ్చేసి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట ఈ మాస్టర్ బెడ్రూమ్లో. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ మెయిన్ ఎంట్రన్స్కి ఇటు బాత్రూమ్స్కి వీళ్ళకి డోర్స్ అయితే ఫిట్ చేయాల్సిన పెండింగ్ వర్క్స్ ఉన్నవి. ఇది రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తుంది. మాస్టర్ బెడ్రూమ్లోని రెస్ట్ రూమ్ ఇక్కడ నేను చూపిస్తున్నది. మంచి డిజైన్డ్ వాల్ టైల్స్ అయితే యూజ్ చేశారు ఈ రెస్ట్ రూమ్ అంతాను. ఈ హౌస్ ఉన్న ఏరియాలో గ్రౌండ్ వాటర్ వచ్చేసి మనకి ఒక 20 అడుగుల్లోనే మంచి వాటర్ తగులుతాయి ఫ్రెండ్స్. మనం can water కూడా యూజ్ చేయాల్సిన అవసరం ఏం లేదు. వాటర్ ప్యూరిఫైయర్ యూజ్ చేసుకుని ఈ గ్రౌండ్ వాటర్ తాగొచ్చు అనమాట. టీవీ యూనిట్ ఒకసారి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి మీకు. చాలా అందంగా చేయించారు ఈ టీవీ యూనిట్ హాల్లో. అలానే ఈ హౌస్లో ఇచ్చిన చిల్డ్రన్ బెడ్రూమ్ ఏదైతే ఉందో మీకు ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్ చూపిస్తున్నాను చూడండి. ఇది children bedroom inside view. Ceiling కూడా చాలా బాగా చేయించారు ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో. మొత్తం జిప్సం షీట్స్ అనమాట హౌస్ మొత్తం యూజ్ చేసింది సీలింగ్కి. ఇందులో కూడా ఒక రెస్ట్ రూమ్ అయితే ఇచ్చారు, అటాచ్డ్ బాత్రూమ్. అది కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. డిస్క్రిప్షన్లో వచ్చేసి హౌస్కు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ నేను యాడ్ చేయడం జరుగుతుంది. డిస్క్రిప్షన్లో వచ్చేసి మీరు ఫుల్ డీటెయిల్స్ అయితే చూడగలరు. ఈ చుట్టుపక్కల చీరాల సరౌండింగ్స్లో ఎవరైతే హౌస్ కొనాలి అనుకుంటున్న వారు నా ప్రీవియస్ వీడియోస్ కూడా వాచ్ చేయగలరు అనమాట. Sampath Nagar, tailors colony, Lakshmi Srinivasa colony, Kothapeta, ఈ సరౌండింగ్స్ చీరాల సరౌండింగ్స్లో ఎవరైతే హౌస్ కొనాలి అనుకుంటున్న వారు నా ప్రీవియస్ వీడియోస్ కూడా వాచ్ చేయగలరు. అట్లనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ సపోర్ట్ అనేది తెలపగలరు ఫ్రెండ్స్. ఇలాంటి మరికొన్ని వీడియోలు తీయడానికి మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. ఇది ఉత్తరం వైపు వస్తుంది వాకిలి అనేది ఇక్కడ నేను చూపిస్తున్నది. ఇది ఉత్తరం వైపు ఎంట్రన్స్. మొత్తం ప్రొటెక్షన్ గ్రిల్స్ అయితే జింక్తో చేయించిన గ్రిల్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట పైనుంచి. ఇక్కడ ఒక కామన్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది ఈ గ్యాప్లో. ఇది common bathroom inside view. Washing machine point కూడా ఇక్కడ పెట్టుకోవడానికి కనెక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది ఈ గ్యాప్లో. Thank you for watching. Please subscribe ABJ construction vlogs.